నాయకుడు జ్యోతుల నెహ్రూ గ్రామస్తులకు ఏమైనా మాట ఇవ్వకపోవాలే గాని ఇవ్వడమన్నది జరిగితే అది ఎంత సాహసోపేతమైనది అయినప్పటికీ దానిని నూటికి నూరు శాతం పూర్తి చేసి తీరవలసిందేనని కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామస్తులు చెబుతున్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మండల కేంద్రం కిర్లంపూడికి తమ గ్రామం రెండు కిలోమీటర్లు దూరంలో ఉన్నప్పటికీ గ్రామ రహదారి శిథిలావస్థకు చేరుకోవడం వలన అక్కడకు చేరుకోవడానికి గంటల సమయం తీసుకుంటుందని వారు విచారం వ్యక్తం చేశారు. పదిహేను సంవత్సరాలుగా ఇవే బాధలు అనుభవిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు తమను పట్టించుకునే నాథుడే కరువయ్యాడని గ్రామస్తులు బోరుమన్నారు. అటువంటి ఇబ్బందుల్లో ఎన్నికలకు ముందు తమ అభిమాన నాయకుడు జ్యోతుల నెహ్రూ గెలిచిన వెంటనే నూతన రోడ్డు నిర్మాణం చేపడతానని హామీ ఇచ్చిన నేపథ్యంలో దాన్ని పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని సింహాద్రిపురం గ్రామస్తుడు కాకిలేటి వెంకటరాయుడు వివరించారు. అదేవిధంగా గతంలో ఎప్పుడూ చూడని అభివృద్ధి ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో చూడగలుగుతున్నామంటే అందుకు కారణం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వల్లేనని గ్రామానికి చెందిన కాకిలేడు సూర్యకాంతం అనే మహిళ పేర్కొన్నారు. ఏదేమైనా సింహాద్రిపురం రోడ్డు నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అన్న దానిపై జగ్గంపేట పంచాయతీరాజ్ డీఈ ఉమాశంకర్, పంచాయతీరాజ్ జేఈ నారాయణరావు, వారి అసిస్టెంట్ సిద్ధు పనులు జరిగే ప్రదేశానికి చేరుకుని పర్యవేక్షిస్తున్నారు.
కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామం. నా పేరు కాకినాడ వెంకటరాజు బుజ్జి. నా మా గ్రామానికి, మా సింహాద్రిపురం గ్రామానికి సుమారు పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు లేక ఎంతో ఏ ప్రస ప్రయాసలకి లోనై ఎంత ఇబ్బంది పడ్డామో నరకం చూసాం. మాది కిర్లంపూడికి మండలం హెడ్ క్వార్టర్కి సమీప గ్రామం. అయినా మా గ్రామానికి పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. ఎంత ఇబ్బంది పడ్డామో వర్ణనాతీతం. గడిచిన ప్రభుత్వంలో శంకుస్థాపనలకే పరిమితం అయింది మా గ్రామం. ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అని కాంట్రాక్టులు కానీ అటు నాయకులు కానీ ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. మా అభిమాన నాయకుడు ఎలక్షన్ ముందు జ్యోతుల నెహ్రూ గారు మా గ్రామం ఇచ్చేసి, నేను గెలిచిన వెంటనే మీ గ్రామానికి తొందరగా తారు రోడ్డు మరియు మీ గ్రామం అంతా సీసీ రోడ్డు వేస్తానని చెప్పడం జరిగింది. అదే విధంగా గెలిచిన తొమ్మిది నెలలు అవ్వకముందే జ్యోతుల నెహ్రూ గారు మాట నిలబెట్టుకుని మా గ్రామానికి సీసీ రోడ్డు మరియు గ్రామం బయట తారు రోడ్డు కూడా వేయించడం జరుగుతుంది. ఆయనకి మా గ్రామం తరపున ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాం. అదే విధంగా జ్యోతుల నెహ్రూ గారు అంటేనే అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్. జ్యోతుల నెహ్రూ గారు మాట ఇచ్చాడంటే అది ఎంత కష్టతరమైనా కూడా సులభంగా చేయగల సమర్థమైన నాయకుడు. కాబట్టి నెహ్రూ గారికి మా గ్రామం తరపున ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాం. అలాగే ఆయన ఏ పని అన్నా సరే మేము చెప్పందే తరువుగా ప్రయారిటీ ప్రకారం కూడా ఆలోచించి మా గ్రామానికి అన్ని కూడా తొందరగా చేయించడం జరుగుతుంది.
గత పది సంవత్సరాల కాలం నుంచి మాకు అవ్వనటువంటి రోడ్డు ఈవేళ మా నెహ్రూ గారు వచ్చిన తర్వాత, మా జనసేన పార్టీ వచ్చిన తర్వాత మాకు రోడ్లు అనేది పూర్తి చేయడం అనేది అతి అతి తక్కువ సమయంలో మాకు రోడ్లు పూర్తి చేయడం అనేది మాకు చాలా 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 సంతోషంగా ఉందండి. మేము మా గ్రామ ప్రజలే కాదు, మిగతా ఏ ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళైనా సరే, అమ్మ బాబు మీ ఊరు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, మీ ఊరు రావాలంటే చాలా కష్టపడుతున్నాం అనేసి అనేవారండి. మా ఊరు తిరిగి ఆటోలు కూడా వెళ్ళడం మానేసి ప్రతి వెహికల్ ప్రతి పర్సన్ కూడా ఇబ్బంది పడేవారండి. కానీ ఈ రోజు మన నెహ్రూ గారి వల్ల, మన జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం వల్ల మాకు చాలా చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే అండి, మాకు చక్కగా రోడ్లు అవుతున్నాయి. మా ఊరు అల్లుళ్ళు ఒకానొక పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి యూత్ కి మాకు అల్లుళ్ళు ఎవరో రారేమో, మా ఊరు ఏ కారు రాదు, ఏ వాహనం రాదేమో అనుకునేటటువంటి పరిస్థితుల్లో మాకు నెహ్రూ గారు కూటమి ప్రభుత్వం మాకు రోడ్లు ఏర్పాటు చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మళ్ళీ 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 జనసేన ప్రభుత్వానికి, మన నెహ్రూ గారికి నేను అనేక విధాలైనటువంటి ధన్యవాదాలు.